రాజకీయం రంగు మారుతుంది. ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ దాకా ప్రతి విషయం రాజకీయం చేస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. తెలంగాణలో నీటి ప్రాజెక్టులు, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ కు వచ్చే నీటి మీద యుద్ధం మొదలవుతుంది. ఇప్పటికే నాగార్జున సాగర్ రెండు కాలువలకు సంబంధించి అనేక సార్లు వివాదం తలెత్తిన సంగతి తెలిసిందే. తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మిగులు జలాలను, గోదావరి జలాలను సస్యశ్యామలం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగమే polavaramproject. పోలవరం ప్రాజెక్టుకు ఒరిస్సా అడ్డుపడినప్పటికీ అన్ని వివాదాలు సద్దుమణిగి పోలవరంకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఇప్పుడు తాజాగా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ కొత్త రగడ ప్రారంభమైంది. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేయాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా రాయలసీమ సస్యశ్యామలమవుతుందని ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం దీనికి అడ్డుపడేందుకు రంగం సిద్ధం చేస్తోంది. సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సాధారణంగా ఎగువ రాష్ట్రాలపై దిగువ రాష్ట్రాలు కోర్టుకెళ్తాయి. ఎందుకంటే కింద రాష్ట్రానికి నీరు రాకుండా ప్రాజెక్టులు కట్టుకుంటున్నారని ఆరోపణలు చేస్తాయి, ఫిర్యాదులు చేస్తాయి. ఇప్పటి వరకు ఉన్న కేసులన్నీ దేశంలో అలాంటివే. కానీ తెలంగాణ ప్రభుత్వం దిగువ రాష్ట్రం ప్రాజెక్టులు కట్టేసుకుంటుందని సుప్రీంకు వెళ్లాలని నిర్ణయించుకోవడం అందరినీ ఆలోచింపజేసే అంశం. ప్రాజెక్టుల్లో నిల్వ ఉన్న నీటిని తోడేసుకునే ప్రాజెక్టుకు అయితే కేటాయింపులు లేకపోతే అభ్యంతరం చెప్పవచ్చు. కానీ సముద్రంలోకి వృధాగా పోయే నీటిని మళ్లించుకోవడం వల్ల ఎవరికీ సమస్యలుండవు. అభ్యంతరం చెప్పాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకోవడం నిపుణుల్లో కొంత ఆశ్చర్యాన్ని, ఆలోచనను కలగజేస్తున్న మాట వాస్తవం. ప్రజలు కూడా ఈ వాస్తవాలను గుర్తించాలి. ఏపీ ప్రభుత్వం నిర్మించాలనుకుంటున్న బనకచర్ల ప్రాజెక్టు మీద సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాయలసీమ ఎత్తిపోతలతో పాటు బనకచర్ల విషయంలోనూ న్యాయ పోరాటం చేస్తామని ఆ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. రాయలసీమ ఎత్తిపోతలపై సరైన విధంగా నిర్ణయాలు తీసుకోకపోవడం, కాంట్రాక్టులు ఇచ్చేందుకు తొందరపడడంతో ఎప్పుడో న్యాయ వివాదాల్లో చిక్కుకుంది. జగన్ హయాంలోనే ఈ బనకచర్ల ప్రాజెక్టు ఆగిపోయింది. రాయలసీమ ఎత్తిపోతలకు బనకచర్లకు చాలా తేడా ఉంది. బనకచర్లను పోలవరం బేస్ గా చేసుకుని నిర్మిస్తున్నారు. అంటే పోలవరం ఆధారంగా ఈ ప్రాజెక్టు నిర్మిస్తున్నారు. గోదావరి నీటిని రాయలసీమకు తరలించేందుకు ఈ ప్రాజెక్టు చేపట్టాలని చంద్రబాబు నిర్ణయించారు. ఇది గేమ్ చేంజర్ అని ఆయన అభిప్రాయం. పూర్తిగా వరద నీటిని మాత్రమే మళ్లించుకునే ప్రాజెక్టు. అంటే పైన నిల్వ చేసుకోగలిగిన నీరు నిల్వ చేసుకున్న తరువాత మాత్రమే సముద్రంలోకి విడిచిపెడతారు. ఆ సముద్రంలోకి పోయే వృధా నీటిని, కొన్ని లక్షల గ్యాలన్ల నీటిని ఏపీ ప్రభుత్వం బనకచర్ల ద్వారా సీమకు తరలించే ప్రయత్నం చేస్తోంది. దీనివల్ల తెలంగాణకు చుక్క నీరు కూడా నష్టం వాటిల్లదు. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశం. రాజకీయ కారణాలతో ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టులు నిర్మిస్తే తెలంగాణలో ఓ పార్టీ విమర్శలు చేస్తోందని, ప్రజల్లో సెంటిమెంట్ పెంచేలా చేస్తోందని ఒక ప్రచారం జరుగుతోంది. దాంతో ప్రస్తుత ప్రభుత్వానికి తప్పడం లేదని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
మంచినీటి వినియోగం కోసం, తాగునీటి ప్రాజెక్టుల కోసం రాజకీయం చేయడం తగదని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. గత ఐదేళ్లగా అంటే పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదేళ్ల పాటు వైసీపీ హయాంలో దాదాపుగా పోలవరం ప్రాజెక్టు పడకేసింది. కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. తిరిగి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టు అమరావతి నిర్మాణం ఊపందుకునేలా చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి అవసరమైన నిధులు, విధానాలు అన్నిటినీ మోదీ ప్రభుత్వం ద్వారా ఆమోదముద్ర వేయించుకున్నారు. అయితే ఈ ప్రాజెక్టు నడుస్తూ ఉండగానే బనకచర్ల ప్రాజెక్టు చేపట్టినట్టయితే ఎప్పటి నుంచో రాయలసీమ, రత్నాలసీమ అన్న పేరు పోయి రాయలసీమ, రాళ్లసీమ అనే పేరును తొలగించాలని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగానే కొన్ని లక్షల ఎకరాలకు తాగునీరు, సాగునీరు ఇచ్చేందుకు ఈ ప్రాజెక్టు ఉపయోగపడుతుందనేది నిర్వివాదాంశం. రెండు వేల ఇరవై తొమ్మిదిలోగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తోంది. ఇది లక్షలాది మంది రైతులకు, ప్రజలకు ఉపయోగపడుతుంది. దీని ద్వారా భూగర్భ జలాల స్థాయి పెరుగుతుంది. ఇదంతా కూడా కేవలం సముద్రంలో వృధాగా పోతున్న నీళ్లకు మాత్రమే అని అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. రాజకీయం చేయడం తప్పు కాదు, కానీ రాజకీయమే చేయడం తప్పు. ఇటీవల జరుగుతున్న పరిణామాలతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి మధ్య కొంత గ్యాప్ ఏర్పడిన మాత్రం వాస్తవం. అయితే ఈ రాజకీయ వివాదాలు కేవలం పార్టీల మధ్య మాత్రమే తప్ప ప్రజల మధ్య కాదని అందరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. మరొక వైపు వృధాగా పోయే నీటిని వాడుకోవడంలో ఎవరిది తప్పు కాదు. ఇది కూడా అందరూ గమనించాల్సిన అంశం. ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి. దేశానికి, పర్యావరణానికి, ప్రజలకు బాగుపడే ఇటువంటి ప్రాజెక్టుల పట్ల ఎవరు కూడా అభ్యంతరం చెప్పే అవకాశం లేదని అనుకోవచ్చు. కానీ కేవలం రాజకీయం చేయడం కోసం బురజల్లుకోవడానికి మాత్రమే వివిధ పార్టీల నేతలు ఈ సమస్యను సృష్టించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఎన్డీఏలో భాగస్వామిగా ఉండటంతో ఎటువంటి అవరోధాలు లేకుండా ఈ ప్రాజెక్టు పూర్తి కావచ్చని మనం భావించవచ్చు. ఏది ఏమైనా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావడంతో పాటు బనకచర్ల కూడా సాకారమైతే లక్షలాది మంది ప్రజల జీవితాలతో పాటు రైతు కుటుంబాలు కూడా బాగుపడతాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.